Hi friends, welcome to my channel. గగన్ని భూమి శారద ఇద్దరూ కలిసి పోలీస్ స్టేషన్ నుండి ఇంటికి తీసుకొస్తారు. గగన్ పరిస్థితిని చూసి శారద భూమి ఇద్దరు గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటారు. నెమ్మదిగా గగన్ని రూమ్కి తీసుకెళ్తారు. గగన్ని జాగ్రత్తగా బెడ్ పైన కూర్చోబెడతారు శారద భూమి. ఆ గాయాలని ఓర్చుకుంటూ బాధని భరిస్తూ మెల్లిగా బెడ్ పైన కూర్చుంటాడు గగన్. ఇక శారద భూమితో, నువ్వు గగన్ని చూస్తూ ఉండమ్మా, నేను వేడినీళ్ళు తీసుకొస్తాను అంటూ కిందికి వెళ్ళిపోతుంది. ఇక గాయాలతో ఉన్న గగన్ని చూస్తే భూమి గుండె తరుక్కుపోతూ ఉంటుంది. గగన్కి ఎదురుగా నిలబడి గగన్ని చూస్తూ ఆ గగన్ కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ గగన్ ముఖాన్ని తన చేతుల్లోకి చూస్తూ నొప్పిగా ఉందా అని అంటూ గగన్ నుదిటిపై ముద్దు పెట్టి గగన్ ముఖాన్ని తన గుండెలకి ఆనిచ్చి బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది భూమి. ఒకవైపు బాధని భరిస్తూనే భూమి ప్రేమకి సంతోషపడుతూ ఉంటాడు గగన్. ఇప్పుడు అపూర్వకి గగన్ ఏ విధంగా బుద్ధి చెప్తాడో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.